శ్రీ రాజరాజేశ్వరి మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రం పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దశాబ్ది వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, తీన్మార్ మల్లన్న హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు రాజన్న భక్తులకు వసతితో పాటు నిత్యాన్నదానం చేస్తూ నేడు పదకొండవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. పది సంవత్సరాల క్రితం మెగాస్టార్ చిరంజీవి చేతుల మీదుగా సత్ర భవనాన్ని గొప్పగా ప్రారంభించుకున్నామని గుర్తు చేశారు. మున్నూరు కాపుల అభివృద్ధికి ప్రభుత్వం తరపున కూడా సహాయ సహకారాలు అందిస్తామని, త్వరలోనే మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. మున్నూరు కాపులు ఏకమైనప్పుడు మాత్రమే రాజ్యాధికారం సాధ్యమవుతుందని అన్నారు. మున్నూరు కాపు బిడ్డ అయిన తీన్మార్ మల్లన్న తన స్వరం ద్వారా తన గెలుపులో భాగస్వామ్యం అయినందుకు కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో శ్రీ రాజరాజేశ్వరి మున్నూరు కాపు నిత్యన్న సత్రం అభివృద్ధి పథకంలో కొనసాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో సత్రం అధ్యక్షులు కొండదేవయ్యతో పాటు నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.